నన్ను నేను తెలుసుకున్నానా? నాలో ఇంకా ఎవరినైనా తెలుసుకోగలుగుతున్నానా? నేను తెలుసుకున్నది, తెలుసుకోబోయేది నన్ను నేనేనా? అవునా కాదా? ఈ సందేహం నాలోనే పుట్టిందా? లేకపోతే ఈ సందేహాన్ని నాకు ఎవరైనా కలుగజేశారా? లేదు, ఈ ప్రకృతి మాతను చూసి నేను గ్రహించగలిగేనా? ఈ ప్రకృతిలో ఉన్నది, తిరుగుతున్నది, సంచరిస్తున్నది, తింటున్నది, నిద్రిస్తున్నది, సమస్తమైనటువంటి ఈ యొక్క ఇంద్రియాలతో అనుభవిస్తున్నది నేనేనా? నాకు ఎవరైనా ప్రేరణ చేస్తున్నారా అన్న సందేహం నాలో కలిగినప్పుడు నాలోనే ఆ పరబ్రహ్మతత్వం ఉండి నన్ను కదిలిస్తుందన్న విషయాన్ని గ్రహించాను.